Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో పావు బాజీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. పావు బాజీ అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఇదిగోండి, వాటి కోసం అయితే నేనైతే బఠానీని నానబెట్టుకున్నాను. ఒక పావు కప్పు తీసుకొని ముందుగా నానబెట్టుకున్నానండి. ఇదిగోండి, వాటి కోసం అయితే క్యారెట్, టమాటా, బంగాళదుంప, ఆనియన్స్, అలాగే చిన్న సైజు కాలీఫ్లవర్ అండి. ఇవి ముక్కల కింద చేసుకోవాలి, కుక్కర్లో పెట్టుకోవాలండి ఇవి. ఇదిగోండి, ఈ విధంగా కాలీఫ్లవర్ని అయితే త్రీ టైమ్స్ కడుక్కున్నాను. అలాగే వీటిని ఇలా ముక్కలు చేసుకుని కుక్కర్లో అయితే వేసానండి. దీంట్లో అలాగే రెండు టమాటాలను కూడా వేయాలి. ఇవి మూత పెట్టుకుని విజిల్స్ రానిచ్చుకోవాలండి. ఇదిగోండి, చిటికెడు పసుపు కూడా వేసాను దీంట్లో. అలాగే పసుపుతో పాటు కొంచెం కళ్ళుప్పు కూడా వేస్తున్నానండి. కళ్ళుప్పు కూడా వేసుకుని ఇది ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి, వెజిటేబుల్సే కనుక. ఇవి పెద్ద కుక్కర్ పెట్టాను, త్రీ విజిల్స్ అయితే సరిపోతుందండి. బఠానీ అయితే ఇదిగోండి విజిల్స్ వస్తున్నాయి కదా. అలాగే మనం ఆనియన్స్, పచ్చిమిరపకాయలు ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్స్ రెండు, అలాగే టమాటాలు రెండు తీసుకుని చిన్న సైజు ముక్కలను అయితే చేసుకున్నాం. ఇదిగోండి, ముక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి కదండి. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూసారా, ఇది కూడా విజిల్స్ వస్తుందండి. ఈ ముక్కలు కూడా విజిల్స్ వస్తున్నాయి. కొత్తిమీర నీట్గా కడుక్కొని ముక్కలు కింద కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగే ఒక బాణీ తీసుకుని దాంట్లో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ ఆయిల్, అలాగే నెయ్యి వేస్తున్నాను. ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఇలా వేడెక్కిన తర్వాత ఆల్రెడీ బఠానీ అయితే ఉడికిపోయిందండి. వేడెక్కిన తర్వాత దీంట్లో అయితే పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత క్యాప్సికమ్స్, టమాటా వేయాలండి. ఇదిగోండి, త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత అయితే కుక్కర్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇవి ఒక ఫైవ్ మినిట్స్, ఒక టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. అవి కూడా వేసుకుని ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. అలాగే మనం ఉడికించుకున్న బఠానీని ఆఫ్ తీసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుంటే మెత్తగా పిండిలాగా అవుతుందండి. ఇదిగోండి, ఇవైతే కొంచెం మగ్గినాయి కదండి. ఇప్పుడు మిగతా ముక్కల్ని అయితే వేసేస్తున్నాను. క్యాప్సికమ్స్, టమాటా ముక్కల్ని అయితే వేస్తున్నానండి. వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా మగ్గనివ్వాలి ఫైవ్ మినిట్స్. మనం ఆల్రెడీ ముక్కలు కుక్కర్లో పెట్టుకున్నాం కదండి, అవి మెత్తగా అవుతాయి. అవి కూడా స్మాష్ చేసుకోవాలండి. ఇదిగోండి, బాగా మెత్తగా అవుతాయి కదండి. వీటిని అయితే స్మాష్ చేసుకోవాలి. ఇదిగోండి, బఠానీ పొడి అయితే ఇలా వచ్చింది మిక్సీ పడితే. దీన్ని పక్కన పెట్టుకోవాలి. నేనైతే దీన్ని ఇలా గ్లాస్ తోటి అయితే చేస్తున్నాను, ఎందుకంటే బాగా మెత్తగా ఉడికిపోయినాయి కదా. జస్ట్ ఇలా అంటే వన్ మినిట్ సరిపోతుంది మనకి.
క్యారెట్, బంగాళదుంప ఎవరికైనా పడకపోతే దీన్ని అవాయిడ్ చేయొచ్చు. టమాటా అవి వేసుకుంటే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్, కానీ కొంచెం టైం పడుతుంది. ఇదిగోండి, ఇవైతే మగ్గినాయి కదండి. దీంట్లో మనం స్మాష్ చేసుకున్న ముక్కల్ని అయితే వేసుకోవాలి. దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నానండి. టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. దీన్ని మొత్తం పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలండి. ఇదిగోండి, దీంట్లో అయితే చాట్ మసాలా వేస్తున్నానండి నేను. చాట్ మసాలా వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ చాట్ మసాలా వేసుకోండి. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి కర్రీకి మనకి. ఇదిగోండి, మనం ఆల్రెడీ స్మాష్ చేసుకున్నాం కదండి, అదైతే దీంట్లో వేస్తున్నాము. దీంట్లో వేసుకుని పూర్తిగా కలిసేంత వరకు తిప్పుకోవాలి. ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువైనా కానీ ఒకసారైనా ఇంట్లో చేసుకుని తినాలండి, ఎందుకంటే చాలా బాగుంటుంది. మనం బయట తింటాం కదండి, ఇది వేడి వేడిగా తింటే అబ్బా సూపర్ ఉంటుందండి. పొగలు వస్తుంది, తింటానే ఉండాలి, నోరు కాలుతున్నా కానీ తింటారు, ఎందుకంటే టేస్ట్ అంతా వేడివేడిగా ఉంటేనే బాగుంటుందండి. ఇదిగోండి, పూర్తిగా కలుపుకున్నాం కదా. దీంట్లో అయితే కొంచెం కల్లుప్పు అయితే వేసాను. కొంచెం కారం కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి ఉంది కదండి, చూసుకుని వేసుకోండి. దీంట్లో కొంచెం కట్ చేసిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఆల్రెడీ పప్పులో ఉన్న వాటర్ని అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నానండి, అదే యాడ్ చేస్తున్నాను. మీరు ఇలా తిప్పుకుని అది ఇంకా లూజ్ సరిపోతే ఆ వాటర్ని కూడా వేసుకోవచ్చు. ఇది గ్యాస్ మీద సిమ్లో పెట్టుకుని ఇలా ఉడికించుకుంటూ తిప్పుకోవాలండి. కర్రీ ఉడికిన తర్వాత ఓ పక్కన పెట్టుకుని మనం మిగతా ప్రాసెస్ చేసుకోవాలండి. ఇదిగోండి చూడండి, లూజ్గా ఉంది కదా. మిగతా బఠానీ కూడా వేసేస్తున్నానండి. మధ్య మధ్యలో అవి కనిపిస్తూ ఉంటే అబ్బా సూపర్ ఉంటుంది. కలర్ అయితే ఏ కలర్ food కలర్ యూస్ చేయలేదండి. మీకు ఇంకా కలర్ కావాలి అనుకుంటే ఘాటు తక్కువగా ఉంటే కారం కూడా యూస్ చేసుకోండి, ఇంకా కొంచెం డార్క్ కలర్ వస్తుంది. టేస్ట్ చూసుకోండి, సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు. అలాగే దీంట్లో కొంచెం వెన్న కూడా వేస్తున్నానండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇదే విధంగా ఒక్కసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు ఈవినింగ్ టైం. ఇదిగోండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఓ పక్కన పెట్టుకున్నాం. మంచి వేడివేడిగా ఉందండి కర్రీ అయితే. మీకు ఇంకా లూజ్ కావాలంటే చేసుకోవచ్చు, కానీ ఈ విధంగా ఉంటే బాగుంటుంది. కొంచెం ఇదిగోండి, వాటి కోసం అయితే బన్నులు తీసుకున్నాను. ఈ విధంగా ఉన్నాయండి బన్నులు. ఇవైతే మధ్యలో కోసుకుని మధ్యలోని చాకుతోటి ఇలాగా కొయ్యాలండి. దీని మీద నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేటెక్కిన తర్వాత కర్రీ వేసుకోవాలి. ఒక గరిటె కర్రీ వేసుకుని ఇదిగోండి ఈ విధంగా చేసుకుని వీటిని ఇలా పెట్టుకోవాలండి. మీడియంలో పెట్టుకుని గ్యాస్ ఇలా చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత వెంటనే ప్లేట్లో పెట్టుకుని వేడి వేడిగా తింటే అబ్బా సూపర్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. పావు బాజీ అయితే రెడీ అయిపోయినట్టండి. ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాను. చూడండి, లుక్ అయితే సూపర్గా ఉంటుంది. వేడి వేడిగా తింటుంటే ఇంకా బాగుంటుందండి. చూసారా, ఒక ప్లేట్లో పెట్టాను కదండి. దాని పక్కన అయితే ఒక ఆనియన్ ముక్క, అలాగే నిమ్మ చెక్క కూడా పెట్టుకున్నాను. అది అలా పిండుకుంటూ వేడి వేడి తింటుంటే సూపర్ ఉంటుందండి. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఒక పక్క నుంచి ఇలా చేసుకుంటూ వేడి వేడి తింటూ ఉండాలి, చాలా బాగుంటుంది. పావు బాజీ ఇష్టపడే వాళ్ళైతే ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది, సూపర్గా కూడా ఉంటుందండి. తాయితీగా ఇంట్లోనే తినొచ్చు. చూసారా, దీన్ని కొత్తిమీర పెట్టి సర్వ్ చేస్తున్నాను. కానీ మీడియంలో పెట్టుకోవాలండి. కర్రీ కూడా సర్వ్ చేసుకోవాలి. దీంట్లో నిమ్మ చెక్క పిండుకోవాలి వేడి వేడి దాంట్లో. సూపర్ అండి, ఆ ఫ్లేవర్ అయితే బా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. Okay friends, bye bye.
Super super, చాలా అంటే చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా సో చక్కగా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుంది. ఇలా లెమన్ పిండుకోండి, ఇంకా చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా పొగ పొగలు వచ్చేది వేడి వేడిది తింటే సూపర్.